Jammu కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిపై దర్యాప్తు సంస్థలు క్షేత్రస్థాయిలో విచారణ వేగవంతం చేశాయి. ఉగ్రవాదులకు ఎవరు సహకరించారు? స్థానికుల్లో ఎవరి నుంచి మద్దతు లభిస్తోంది? క్షేత్రస్థాయిలో వారికి నిధులు అందించేది ఎవరు? పాకిస్తాన్ నుంచి టెక్నాలజీ సపోర్ట్ ఎలా అందుతుంది అనే అంశాలపై ఎక్కువగా దర్యాప్తు సంస్థలు ఫోకస్ పెట్టాయి. తాజాగా ఢిల్లీలో కేంద్ర హోంశాఖ కీలక సమావేశం నిర్వహిస్తోంది. ఈ సమావేశంలో అన్ని బలగాల కమాండర్లు పాల్గొని పరిస్థితిని వివరించారు. ఇక ఉగ్రదాడి మాస్టర్ మైండ్ ను దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. పహల్గాంలో 26 మంది హత్యకు సూత్రధారి హషీం ముసా అని తేల్చారు. పాకిస్తాన్లో ఎలైట్ పారా కమాండో శిక్షణ పొందాడని గుర్తించాయి నిఘా వర్గాలు. జమ్మూ కాశ్మీర్లో అతని ఉగ్రవాద కార్యకలాపాలకు సమర్థవంతంగా స్థానికుల నుంచి సహకారం అందినట్లు గుర్తించారు. 20 ఏళ్ల ముసా కథువా, సాంబా సెక్టార్ల ద్వారా భారత భూభాగంలోకి చొరబడిన మాజీ పాకిస్తాన్ సైనికుడని భద్రతా బలగాలు గుర్తించాయి. రాజౌరి, పూంచ్లో ఉగ్రవాద కార్యకలాపాలను చురుగ్గా నిర్వహిస్తున్నట్లు తేల్చారు. లష్కరే తోయిబా మాడ్యూల్ ప్రకారం గత ఏడాది కాలంగా భద్రతా దళాలపై అనేక దాడులకు పాల్పడుతున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. పాకిస్తాన్ పారా కమాండోలు, ముఖ్యంగా స్పెషల్ సర్వీసెస్ గ్రూపు ద్వారా శిక్షణ పొందినట్లు విచారణలో గుర్తించారు. క్లిష్టమైన పరిస్థితుల్లో ఎలా మనుగడ సాగించాలి, కొండ ప్రాంతాల్లో ఏ విధంగా ఆవాసాలు ఏర్పాటు చేసుకోవాలి, రహస్యంగా దాడులు ఎలా చేయాలనే దానిపై అతనికి శిక్షణ ఇచ్చినట్లు తేలింది. అదేవిధంగా నావిగేషన్ యాప్స్ ను ఆఫ్లైన్లో ఎలా ఉపయోగించాలి, శాటిలైట్ ఫోన్లను ఎలా వినియోగించాలి, తుపాకులను వేగంగా ఎలా తయారు చేయాలనే దానిపై శిక్షణ ఇచ్చారు. ఇక ఆహారం కోసం స్థానికులపై ఆధారపడకుండా జీవించే విధంగా కూడా శిక్షణ ఇచ్చారు. అత్యాధునిక ఆయుధాలను ఏ విధంగా వాడాలి, అవి రిపేర్ వస్తే ఎలా వెంటనే రిపేర్ చేసుకోవాలనే అంశాలపై కూడా అతనికి పాక్ ఆర్మీ శిక్షణ ఇచ్చింది. పహల్గాం దాడి సమయంలో M4 కార్బైన్లతో సహా అధునాతన ఆయుధాలను ఉపయోగించినట్లు తేల్చారు. సాధారణ ఉగ్రవాదులు వాటిని వాడలేరని, కానీ అతని టీంకు వాటిపై కంప్లీట్ ట్రైనింగ్ ఇచ్చినట్లు వెల్లడి అయింది.